Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనం జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకుని గురుదత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు కూడా టాపిక్ ఉంటుందండి, మంచి విషయము. ఆ తండ్రి ఆశీర్వాదంతో మనం చేసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు మనం చేసుకున్న వీడియో యోగము, యోగం యొక్క ముఖ్య సూత్రాల గురించి మాట్లాడుకున్నాము. అదే దానికి కొనసాగింపుగా అష్టాంగ యోగము అంటే ఏమిటి, పతాంజలి యోగ యొక్క యోగ సూత్రాల్లో అష్టాంగ యోగం గురించిన కొంతలో కొంత వివరణ ఈ వీడియోలో ఉంటుంది. పూర్తిగా చూడండి వీడియోను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జయ గురుదత్త. పతాంజలి యొక్క యోగ సూత్రాలలో ఇచ్చిన అష్టాంగ యోగం అనగా ఎనిమిది అవయవాలైన యామ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనే అంగాల సమాహారమే అష్టాంగ యోగము. అష్టాంగ యోగము వివరాలు: యామ శౌర్యంతో కూడుకున్న సామాజిక నియమాలు. ఇవి అహింస, హింస చేయవద్దు అని చెప్పడం జరుగుతుంది. సత్యం, సత్యవంతంగా ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. ఆస్తేయం, దొంగలించవద్దు అని చెప్పడం జరుగుతుంది. బ్రహ్మచర్యం, స్వరాజ్యం, అపరిగ్రహ, సరైన పద్ధతిలో కూర్చోవడం, ఎలా కూర్చోవడం, కూర్చొని చేయాలి అని చెప్పడం జరుగుతుంది. అనే ఈ నియమాలు, నియమ వ్యక్తిగత నియమాలు, శౌచం శుద్ధి, శాంతసం సంతృప్తి, తపస్వి తపస్సు, స్వదేశ ప్రేమ స్వదేశ సేవ, ఈశ్వర ప్రాణిధానము దేవునిపై ఆశ్రయము, ఆసన శారీరక స్థితి, శరీరం నిలకడగా ఉండే దశ. యోగంలో శరీరం స్థిరంగా సౌకర్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం బాగా లేని వారు చేయకూడదు. ప్రాణాయామము శ్వాస నియంత్రణ క్రమము, శ్వాసను నియంత్రించడం ద్వారా ప్రాణశక్తిని పెంపొందించడం. ప్రత్యాహార ఇంద్రియ నిర్బంధం, చుట్టుపక్కల ప్రపంచం నుండి మనసును తాత్కాలికంగా ఉపసంహరించడము. ఇంద్రియ నిర్బంధం అంటే చుట్టుపక్కల జరిగే విషయాల నుండి తాత్కాలికంగా పక్కకు జరగడం. ధారణ అంటే ధారణ అంటే ఏకం కేంద్రీకరణ, ఒకే విషయంపై చిత్తాన్ని నిలిపిచేయడం, ధ్యాన నిరంతర ధారణ స్థితి, అంతర్గత ధ్యానం, సమాధి, పరమస్థితి, ఆత్మ మరియు యోగి ఏకమై పరమానందాన్ని పొందడం. ఈ ఎనిమిది అవయవాలు మనిషి జీవనంలో శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రగతికి దారితీస్తాయి. అష్టాంగ యోగం సాధన ద్వారా మనసు స్పష్టంగా, శక్తివంతంగా, శబ్దమృగం లేని దశ వరకు తీసుకువెళ్ళబడుతుంది. పతాంజలి చెప్పిన విషయం ఆధారంగా ఇది యోగ సాధన యొక్క ప్రాథమిక మార్గదర్శకము. ప్రతి అంగము ఈ అష్టాంగ యోగంలో ప్రతి అంగము తమ యొక్క విధి మరియు ప్రాముఖ్యతతో యోగం యొక్క సమగ్ర సాధనను రూపొందిస్తాయి. ఈ అష్టాంగ యోగం గురించి ఒక్కొక్క దాని గురించి మీరు క్లియర్గా అర్థం చేసుకొని పాటించే ప్రయత్నం చేయగలరు. ఈ అష్టాంగ యోగం గురించి సపరేట్గా వీడియో చేయడానికి కారణం కూడా అదే, చాలా ముఖ్యమైన విషయం ఉంది కాబట్టి ఈ ఒక్కొక్క విషయం మళ్ళీ మళ్ళీ వింటూ తెలుసుకోగలరు. ఈ వీడియోలో ఇంతే అండి. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుసుకుందాం. ఇంత మంచి వీడియోని చేసుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. దత్తార్పణం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.